నమస్తే and welcome to Hit TV. కార్యాలయంలో తోటి ఉద్యోగుల వేధింపులు తాళలేక ఓ బ్యాంక్ ఉద్యోగిని ఆత్మహత్య చేసుకుంది. ఈ దారుణ ఘటన Uttara Pradesh లో వెలుగు చూసింది. తన ఆత్మహత్యకు ఐదుగురు సహ ఉద్యోగులు కారణమంటూ సూసైడ్ లేఖ రాసిన ఆమె వారికి మరణశిక్ష వేయాలని పేర్కొంది. Uttara Pradesh లోని గజియాబాద్కు చెందిన శివాని త్యాగికి ఎన్నో కలలు, ఎన్నో ఆశలు. కష్టపడి చదివి నోయిడాలోని యాక్సిస్ బ్యాంకులో రిలేషన్షిప్ మేనేజర్ ఉద్యోగం తెచ్చుకుంది. తన ఆశయం నెరవేరిందని, ఇక జీవితంలో ఎన్నో సాధించవచ్చునని కలలు కంది. కానీ ఆదిలోనే ఆటంకం ఎదురైంది. గజియాబాద్ మనిషి నోయిడా లాంటి పట్టణంలో మెలిగేందుకు పనికిరాదంటూ తోటి ఉద్యోగుల నుంచి ఆమెకు వెక్కిరింపులు మొదలయ్యాయి. ఆమె ఏ డ్రెస్ వేసుకొచ్చినా ఏదో ఒక కామెంట్, ఆమె తిండి మీద, ఆమె కూర్చునే విధానం మీద, ఆమె మాట్లాడే పద్ధతి మీద, చివరకు ఆమె నడక మీద కూడా ఎన్నో కామెంట్లు. ఒక మహిళా కొలీగ్ అయితే మాటి మాటికి శివానిని వెక్కిరిస్తూ రోజుకో రకమైన పేరు పెట్టి ఆనందించేది. ఫ్యాషన్ తెలియదని, మేనర్స్ రాదని, ఇంట్లో తిండి తినడం కూడా నేర్పించలేదా అని హేళనలు. మొత్తం ఐదుగురు కలిసి రోజు శివానికి తమ మాటలతో నరకం చూపించేవారు. 6 నెలలు ఆ బాధలన్నీ భరించింది శివాని. ఏ రోజు ఈ విషయాలు తన ఇంట్లో చెప్పలేదు. చెప్తే బాధపడతారని, ఉద్యోగం వదిలేయమంటారని భావించింది. అందుకే మనసులో బాధపడుతూ రోజు ఆఫీస్కు వెళుతూ ఉండేది. దీని గురించి పై వాళ్లకు మెయిల్స్ పెట్టింది. ఉద్యోగం మానేస్తానని కూడా చెప్పింది. వాళ్ళు ఏదో ఒక సాకు చెప్పేవారు. ఓదార్పు మాటలు చెప్పి ఆమెను ఊరడించేవారు. ఒకరోజు ఆ మహిళా కొలీగ్ శివానిపై భౌతికంగా దాడి చేసింది. తనను రెచ్చగొట్టింది. ఆ క్షణంలో బ్యాలెన్స్ కోల్పోయిన శివాని ఎదురు తిరిగి ఆమెను చెంపదెబ్బ కొట్టింది. దాంతో ఆ మహిళా కొలీగ్ శివానిపై కక్ష కట్టింది. శివాని కావాలనే తనను కొట్టిందని అంటూ పైవారికి ఫిర్యాదు చేసింది. శివాని ఎన్ని చెప్పినా వారు వినలేదు. ఆమెకు టర్మినేషన్ లెటర్ ఇచ్చారు. టర్మినేషన్ లెటర్ రాగానే శివాని తట్టుకోలేకపోయింది. ఇన్నాళ్ల బాధను ఎలాగో అనుభవించింది. పైవాళ్ల వేధింపులు పంటి బిగువున తట్టుకుంది. కానీ ఈ విషయాన్ని తట్టుకోవడం ఆమె వల్ల కాలేదు. తన తప్పు లేకపోయినా తనపై నింద మోపడం ఆమెకు కష్టంగా తోచింది. ఆ బాధతోనే ఇంటికొచ్చింది. ముభావంగా ఉన్న తనను చూసి ఏదో జరిగిందని ఇంట్లో వాళ్ళు భావించారు. ఏమైందని అడిగినా తానేమీ చెప్పలేదు. తన రూంలోకి వెళ్లి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. 27 ఏళ్లకే శివాని జీవితం ముగిసింది. ఇంట్లో వారికి శోకం మిగిలింది. ఆత్మహత్యకు ముందు తన బాధంతా లెటర్ రూపంలో రాసింది. తనను ఏడిపించిన ఐదుగురు పేర్లు పేర్కొంది. తనలాగా మరెవరూ ఇబ్బంది పడకూడదని చెప్పింది. తన బాధను ఒకరైనా అర్థం చేసుకుని ఉంటే తాను బ్రతికేదాన్నని వివరించింది. పోలీసులు నిందితులపై కేసు నమోదు చేశారు.
ఇక శివాని కార్యాలయంలో పనిచేసే తోటి మహిళా ఉద్యోగి తన సోదరుని సూటిపోటి మాటలు, వెక్కిరింతలతో వేధించేదని కూడా ఆమె సోదరుడు మీడియాకు తెలిపాడు. ఓసారి ఆమె శివానిపై దాడికి దిగితే ఆమె తిరిగి చంప పగలగొట్టిందని గుర్తు చేసుకున్నాడు. తాను చాలాసార్లు రిజైన్ చేద్దామని అనుకున్న కంపెనీ వారు ఏదో కారణంతో ఆమె ప్రయత్నాన్ని తిప్పికొట్టేవారని చెప్పాడు. చంపదెబ్బ ఘటన తర్వాత శివానికి టెర్మినేషన్ నోటీసులు ఇచ్చారని చెప్పారు. ఈ ఘటన ఆమెపై తీవ్ర ప్రభావం చూపిందని అన్నారు. ఆఫీసులో వేధింపులపై శివాని పలుమార్లు ఫిర్యాదు చేసినా ఎవరు పట్టించుకోలేదని, చర్యలు తీసుకోలేదని ఆమె సోదరుడు ఆరోపించాడు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.